Olympics వేడుకలకు రోజులు దగ్గర పడే కొద్దీ నిర్వాహకుల్లో టెన్షన్ పెరుగుతోంది. అతి సుందర దేశంగా తమపై ఉన్న ముద్ర కాస్త పోయి చివరికి మురుగు కోపం అనిపించుకుంటామా అనే భయం ఫ్రాన్స్ ప్రభుత్వం, ఒలింపిక్స్ నిర్వాహకుల్లో కనిపిస్తోంది. దీనికి కారణం ప్యారిస్లో మురుగు నదిగా సియోన్కు పేరుంది. ఈ నీటిలో ఈకోలి బ్యాక్టీరియా తీవ్రస్థాయిలో ఉంటోంది. ఈ నదిలో ఈదటం క్రీడాకారుల ఆరోగ్యానికి ఏమాత్రం సురక్షితం కాదనే విమర్శలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిర్వహించిన ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా ఇక్కడ కాలుష్యం కారణం చూసి ఈత పోటీల్ని నిషేధించారు. ఈసారి కూడా అదే పరిస్థితి వస్తుందా అనే ఆందోళన నెలకొంది. అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం వంద మిల్లీలీటర్ల నీటిలో తొమ్మిది వందల కాలనీ ఫార్మింగ్ యూనిట్ల ఈకోలి బ్యాక్టీరియా ఉంటే అది పోటీల నిర్వహణకు సురక్షితమే. జూన్ ముప్పయో తేదీన భారీ వర్షాలు కురిశాయి. దీంతో ఈ నదిలో నిర్దేశిత ప్రమాణాల కంటే బ్యాక్టీరియా గణనీయంగా పెరిగిపోయింది. జూన్ మూడు నుంచి జూలై రెండో తేదీ వరకు నదిలో బ్యాక్టీరియా పదివేల కాలనీ ఫార్మింగ్ యూనిట్లకు చేరుకుంది. అంటే నిర్దేశిత ప్రమాణాల కంటే పది రెట్లు అదనం. ఇక్కడ జూలై ముప్పై, ముప్పై ఒకటి, ఆగస్టు ఐదు తేదీల్లో ట్రయాథ్లెట్ పోటీల్ని నిర్వహించాల్సి ఉంది. ఇక మారథాన్ స్విమ్మింగ్ ఈవెంట్ను ఆగస్టు ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నిర్వహిస్తారు. పోటీల నిర్వహణకు నలభై ఎనిమిది గంటల ముందు నీటి పరీక్షలు చేపట్టనున్నారు. ఈసారి ఆ పరీక్షల్లో సియోన్ నది పాస్ అవుతుందన్న గ్యారంటీ లేదు. అలాంటి సందర్భంలో నిర్వాహకులు ప్రత్యామ్నాయ ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ట్రయాథ్లన్ ఈవెంట్ నుంచి స్విమ్మింగ్ను తొలగించి డ్యూయాథ్లన్గా నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో పాటు మారథాన్ స్విమ్మింగ్ ఈవెంట్కు ప్రత్యామ్నాయ వేదిక కోసం ప్యారిస్ వెలుపల ఉన్న the virus మర్నే పూల్ని కూడా సిద్ధం చేస్తున్నారు. మరోవైపు ఈ నది సురక్షితమే అని చెప్పేలా ప్రచారం చేసేందుకు ప్యారిస్ మేయర్ అన్నే హిడాల్గో స్వయంగా రంగంలోకి దిగారు. బుధవారం ఆమె నదిలో ఈత కొట్టారు. ఇప్పటికే ఫ్రాన్స్ క్రీడాశాఖ మంత్రి Castera, para Olympic flag bearer Alexis ఈ నదిలో జలకాలాడారు. కానీ ఆ ధైర్యం ఒలింపిక్స్ అథ్లెట్స్కి ఉండాలిగా. ప్యారిస్ ఇమేజ్ను సియోన్ నది ఏ విధంగా మారుస్తుందో చూడాలి.